రాక్షసి గురువు. ఆనందుకు ఎవరూ లేరు. వాడు రెడ్డిగారి ఇంట అన్ని పనులు చేసేవాడు. వాడికి పదాలు పాడడం అంటే చాలా ఇష్టం. పాడుకునే పనులన్నీ చేసేవాడు. రాత్రివేళ పశువుల కొట్టంలో గడ్డిపరుచుకొని పడుకున్నాక కూడా అర్ధరాత్రి దాకా పాడుకొని మరీ నిద్రపోయేవాడు. అయితే వాడి గొంతు చీలిన బొంగులా కర్ణ కఠోరంగా ఉండేది. వాడి పాట రెడ్డికి, ఆయన భార్యకు ఎంతో బాధాకరంగా ఉండేది. అయినా వాడు ఒళ్ళు దాచుకోకుండా పనిచేసేవాడు గనుక వాళ్ళు ఎలాగో వాడి పాటలను భరించేవారు. తన పాటను అందరూ చీదరించుకుంటారని ఆనందుకు తెలుసు. అర్ధరాత్రి దాకా ఓండ్రపెట్టి మా ప్రాణాలు తోడేస్తున్నావురా అని రెడ్డి ఎన్నోసార్లు వాడితో అన్నాడు. తన పాటను ఎవరు తిట్టినా వాడి ప్రాణం చివుక్కుమనేది. ఇలా ఉండగా రెడ్డికి ఒక కొడుకు కలిగాడు. ఆ చంటివాడు ఆనందు పాట వినపడగానే ఉలిక్కిపడి కెవ్వున అరిచి గుక్క పెట్టేవాడు. ఇలా అనేకసార్లు జరిగిన మీదట రెడ్డి భార్య ఆనందుతో, నువ్వు పాడడం మానకపోతే మా ఇంట్లో పని మానేయి అని నిష్కర్షంగా చెప్పేసింది. అక్కడే ఉన్న రెడ్డి, వాడు పాటలు ఎలాగూ మానడు, డబ్బులిచ్చి పంపేయి అంటూ రెడ్డి నుంచి డబ్బులు తీసి భార్యకు ఇచ్చాడు. పని పోయిన దానికన్నా పాడటం మానమన్నందుకు ఆనందుకు ఎక్కువగా అభిమానం పొడుచుకు వచ్చింది. వాడు వెంటనే రెడ్డి ఇల్లు వదిలిపెట్టి అడవిదారి పట్టాడు. చెట్లు చేమలు, రాళ్ళు రప్పలు, పక్షులు జంతువులు సంగీతానికి తలలు ఊపుతాయని, కరుగుతాయని వాడు విని ఉన్నాడు. అడవిలోనే చీకటి పడింది. ఆకాశంలో నిండు చంద్రుడు, గాలి నిండా పూల వాసన. ఆనందు ప్రాణానికి వాతావరణం ఎంతో హాయిగా అనిపించింది. వాడు ఒక బండరాయి మీద నడుము వాల్చి చెట్ల సందుల నుంచి కనిపించే నక్షత్రాలను చూస్తూ ఉత్సాహంగా పాడసాగాడు. వాడు నిద్రపోయేదాకా అలా పాడడం సమీపంలో ఉంటున్న ఒక రాక్షసి విన్నది. ఆ రాక్షసికి పెళ్లి కావాల్సిన కూతురు ఉన్నది. ఆ పిల్ల రాక్షసి బొత్తిగా అనాకారి కావడం వల్ల దాన్ని ఎవరూ పెళ్లాడడం లేదు. దాని తల్లికి ఇప్పుడు ఒక ఆలోచన వచ్చింది. ఈ పాడేవాడెవడో మహాశనానందంగా పాడుతున్నాడు. తన కూతురికి పాట నేర్పిస్తే పాట కోసం దాన్ని పెళ్లాడే వాళ్ళు ఉండవచ్చు. నాట్యం నేర్చుకోవడానికి పిల్లది మరీ స్థూలకాయమైపోయింది మరి. రాక్షసి ఆనందును నిద్రపోతున్నట్టుగానే తీసుకుపోయి తన గుహలో కూతురి ముందు పెట్టింది. మనిషి మాంసం నాకు అరగదు, వీణ్ణి ఎందుకు తెచ్చావు అన్నది గారాల కూతురు రాక్షసితో. తినటానికి కాదే వెర్రిమొహమా, వీడు గొప్ప సంగీతం విద్వాంసుడు, నీకు పాటలు నేర్పిస్తాడు. నీ పాటలు విని నిన్ను పెళ్లి చేసుకుంటామని ఎగబడి వస్తారు అన్నది తల్లి రాక్షసి. ఆహా పెళ్ళి, ఓహో పెళ్ళి అంటూ సంతోషంతో పిల్ల రాక్షసి చిందులు వేసింది. ఈ కోలాహానికి నిద్రలేచిన ఆనందుడి తల్లి రాక్షసిని పిల్ల రాక్షసిని చూసి కెవ్వుమన్నాడు. తల్లి రాక్షసి వాడితో, భయపడకు, అడవిలో అద్భుతమైన నీ పాట విన్నాను. నీలాంటి పాటగాడు మరొకడు ఉండడు. మా అమ్మాయికి ఆ పాటలు నేర్పి పుణ్యం కట్టుకో, నీ కష్టం ఉంచుకోనులే.
సంచుడు బంగారం ఇస్తాను అన్నది. ఇంతకాలానికి తన పాటను మెచ్చుకునే వాళ్ళు ఉంటూ కనబడేసరికి ఆనందుకు పారవశ్యం వచ్చేసింది. మనుషులు పశువుల కన్నా హీనం, వాళ్ళకన్నా మీ రాక్షసులే కళలంటే గౌరవం ఎక్కువ అని వాడు రాక్షసిని మెచ్చుకున్నాడు. నువ్వు నీ ఇష్టం వచ్చినంత కాలం మాతోటే ఉండి మా అమ్మాయికి పాటలు నేర్పు, నీకు ఏ లోటు రాకుండా నేను చూస్తాను అన్నది రాక్షసి. ఆనందు అందుకు సంతోషంగా ఒప్పుకున్నాడు. తెల్లవార వస్తుండడం చూసి రాక్షసి తల్లి దాని కూతురు నిద్రకు ఉపక్రమించారు. ఆనందు అడవి అంతా తిరుగుతూ దొరికిన పళ్ళు తిని చీకటి పడిన దాకా గడిపి గుహకు తిరిగి వచ్చాడు. అప్పుడే రాక్షసి తల్లి కూతురు నిద్రలేచారు. తన కూతుర్ని పాటలు నేర్చుకోమని చెప్పి తల్లి రాక్షసి అరణ్యంలోకి సంచారం వెళ్ళింది. పిల్ల రాక్షసి భక్తిగా ఆనందు కాళ్ళు కళ్ళకు అద్దుకొని చర్మాల మీద పాఠం నేర్చుకోవటానికి కూర్చున్నది. ఆనందు దానికి ఒక పల్లవి చెప్పి అలా పాడమన్నాడు. అది పాడింది. కానీ అది వాడికి పాటలా అనిపించలేదు. కొండ మీద నుంచి బండరాళ్లను దొర్లినట్టు ఉరుములు ఉరిమినట్లు తోచి వాడికి చాలా బాధ కలిగింది. ఆపు, అంతలా గొంతు చించుకోకు, కాస్త చిన్నగా సన్నగా పాడు అంటూ ఆనందు దానికి మళ్ళీ పాడి వినిపించాడు. పిల్ల రాక్షసి మరింత భీకరంగా పాడింది. అది పాడుతుంటే ఆనందుకు కడుపులో కెలికినట్టు అయింది. అయినా వాడు దానికి పాట పూర్తిగా నేర్పి తాను కునుకు తీయ ప్రయత్నించాడు. కానీ అది పాట సాధన చేస్తుంటే వాడికి కన్ను మూతపడలేదు. ఇంతలో తల్లి రాక్షసి రెండు దుప్పలను చంపి తెచ్చి, నా తల్లే పాడుతున్నది, ఇంకా ఏ కోయలో గుహలోకి దూరిందనుకున్నా అంటూ కూతురిని కావల్చుకొని ముద్దు పెట్టినది. అది మొదలు ఆ గుహ ఆనందుకు నరకమైంది. రాక్షసి పాట మూలంగా వాడికి నిద్రలేదు. దాని గొంతు వినిపిస్తేనే వాడికి తేళ్లు జర్రులు పాకినట్టయింది. ఒకసారి వాడు తెగించి తల్లి రాక్షసితో, మీ అమ్మాయి గొంతు బాగుండదు, దానికి సంగీతం నప్పదు అని చెప్పాడు. తల్లి రాక్షసి మండిపడి, ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడు గురు, అది నిన్ను మించిపోతుందని నీ అసూయ అన్నది. ఆనందు మరి మాట్లాడలేదు. కళ కేవలం ఆత్మ సంతృప్తికి మాత్రమే కాదు, అది ఇతరులను కూడా రంజింపచేయాలి. అందులో సంగీతం మరీను. ఏమంటే ఇతర కళలు మరెవరికీ తెలియకుండా అభ్యసించవచ్చు. సంగీతం ఇతరులకు వినిపిస్తుంది. స్వరం ఘోరంగా ఉంటే ఇతరులు ఎలా బాధపడతారో ఆనందు ఇప్పుడు తెలుసుకున్నాడు. రాక్షసి ఇస్తానన్న బంగారం కోసం చూడక ఆ రోజు పగలు రాక్షసి తల్లి కూతుళ్ళు నిద్రపోతుండగా వాడు గుహను వదిలేసి రెడ్డి ఇంటికి చేరుకున్నాడు. మళ్ళీ వచ్చావేంట్రా అని రెడ్డి అతని భార్య వాణ్ణి అడిగారు. ఆనంద్ వాళ్లకు జరిగినది చెప్పి, నాకు బుద్ధి వచ్చింది, నా తప్పు తెలుసుకున్నాను, నేను వచ్చింది పని చేయటానికి, పాటలు పాడడానికి కాదు అన్నాడు. ఆ తర్వాత వాడు పాటలు పాడలేదు. కానీ వాడికి రాక్షసి గురువు అనే కొత్త బిరుదు మాత్రం వచ్చింది.